మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాస రగడ మరోసారి తెరపైకి వచ్చింది. మేయర్ జక్కా వెంకటరెడ్డిపై కార్పొరేటర్లు అవిశ్వాసం తీర్మానం ప్రకటించారు. ఇందుకోసం ప్రత్యేక సమావేశం కూడా ఏర్పాటు చేశారు. కార్పొరేషన్లో మొత్తం 26 మంది కార్పొరేటర్లుండగా అందులో మేయర్తో పాటు నలుగురు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ సహా మిగిలిన 21 మంది ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒకవేళ అవిశ్వాసం నెగ్గితే కాంగ్రెస్ కార్పొరేటర్ అమర్ సింగ్ కు మేయర్ పదవి దక్కే ఛాన్స్ ఉంది. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాస రగడ మరోసారి తెరపైకి వచ్చింది. మేయర్ జక్కా వెంకటరెడ్డిపై కార్పొరేటర్లు అవిశ్వాసం తీర్మానం ప్రకటించారు. ఇందుకోసం ప్రత్యేక సమావేశం కూడా ఏర్పాటు చేశారు. కార్పొరేషన్లో మొత్తం 26 మంది కార్పొరేటర్లుండగా అందులో మేయర్తో పాటు నలుగురు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ సహా మిగిలిన 21 మంది ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒకవేళ అవిశ్వాసం నెగ్గితే కాంగ్రెస్ కార్పొరేటర్ అమర్ సింగ్ కు మేయర్ పదవి దక్కే ఛాన్స్ ఉంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, హైదరాబాద్ నగర శివారు పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం కొద్దిసేపటి క్రితం ఈ రోజు ఉదయం జరిగింది. గతంలోనే కలెక్టర్ కు నోటీస్ ఇచ్చి అవిశ్వాసం పెట్టాలని చెప్పేసి కోరినటువంటి కార్పొరేటర్లకి ఈ రోజు అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన అవకాశం ఇవ్వడం జరిగింది. మొత్తం 26 మందితో ఉన్నటువంటి కార్పొరేషన్ లో వార్డు సభ్యులతో ఉన్నటువంటి కార్పొరేటర్తో ఉన్నటువంటి దాంట్లో ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి jakka venkat reddy mayor గా కొనసాగుతా ఉన్నారు. అయితే ఆయన పైన అవిశ్వాసం పెట్టినటువంటి నేపథ్యంలో 20 మంది కార్పొరేటర్లు ఒకవైపు, ఐదుగురు మాత్రమే 21 మంది ఒకవైపు, ఐదుగురు మాత్రమే ఇంకో బీఆర్ఎస్ వైపు నిలిచారు. మిగతా 21 మంది కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో రూప్ సింగ్ అనేటువంటి కార్పొరేటర్ ఇప్పుడు ప్రస్తుతం మేయర్ గా వెంటనే ఎన్నుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మొన్నటి వరకు బోడుప్పల్లో ఉన్నటువంటి మేయర్ బుచ్చిరెడ్డి పైన కూడా అవిశ్వాసం పెట్టి అక్కడ తోటకూర అశోక్ యాదవ్ ని మేయర్ గా ఎన్నుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఇప్పుడు తాజాగా ఫిర్యాదు కూడా అదే పక్కనే ఉన్నటువంటి ఫిర్యాదు కూడా ఇదే అవిశ్వాసం పెట్టి బీఆర్ఎస్ పార్టీని తొలగించేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేయర్ ని అక్కడ మేయర్ చేయడం జరిగింది. అయితే అక్కడ 26 మందికి 26 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకపోయినా అందులో 21 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఇది ఒక జరిగింది. ఇది ఒక చాలా కాలం నుంచి నాటకీయ పరిణామాల మధ్య ఈ కార్పొరేషన్ సంబంధించినటువంటి రాజకీయం నడుస్తా ఉన్నటువంటి పరిస్థితి. కార్పొరేటర్లందరూ కూడా క్యాంపు రాజకీయాలు నడిపినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. దాదాపు ఇంకా 6 నెలల నుంచి 7 నెలల వరకు సమయం ఉన్నప్పటికీ కూడా ఈ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని మాత్రం బలవంతంగా పెట్టించేసి అక్కడ మేయర్ ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేసి అధికారిక పరిపాలన కాంగ్రెస్ పార్టీది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. Varalakshmi.
Right Raju, thank you.